హాయ్ మాస్టర్స్, ధ్యాన మిత్రులకు నమస్కారం. Welcome to J P S Wisdom. Mirdad, the strange story of a monastery which was once called the Ark, Michael Nemi. Mirdad అంటే కథ కాదు, కల్పన కాదు, నవల కూడా కాదు, ఇది సత్యం. మిర్దాద్ అంటే అరబిక్ భాషలో టురేటాన్ అంటే మళ్ళీ మళ్ళీ వచ్చేది. తనని నమ్మిన వాళ్ళు విడుదల అయ్యే వరకు మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చేవాడే మిర్దాద్. కత్తి పూసిన తేనెల మనిషిలో ఉన్న అజ్ఞాన అంధకారాలను తెగ నరికేవాడే మిర్దాద్. సత్యాన్ని సూటిగా సరళంగా చెప్పగలిగేవాడే మిర్దాద్. ప్రపంచ మానవాళిని అంతరాత్మ ప్రబోధం వైపుకు తిప్పగలిగిన గొప్ప మార్గదర్శకుడు మిర్దాద్. మనిషి భూమి మీద బ్రతికినంత కాలం మిర్దాద్ గ్రంథం శాశ్వతంగా జీవించి ఉంటుంది. భూమి ఉన్నంత కాలమే కాదు, సృష్టి ఉన్నంత కాలం కూడా మిర్దాద్ శాశ్వతంగా జీవించే ఉంటాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో లెబలా లెబనాన్ మాస్టర్ మైఖేల్ నేమి గారి ద్వారా మిర్దాద్ వెలుగులోకి రావడం జరిగింది. ఈ అద్భుతమైన గ్రంథరాజ్యాన్ని తెలుగులోకి డాక్టర్ ఎన్ సూర్యకుమారి గారు ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. అజ్ఞాన అంధకారాల్లో చిక్కుకొని ఉన్న ఈ భూమిని కాపాడగలిగే శక్తి రెబల్స్కు మాత్రమే ఉంది అని ఓషో గారు చెప్పడం జరిగింది. కృష్ణుడు, బుద్ధుడు, పత్రిజీ, జీసస్, osho, mirdad ఇటువంటి రెబల్స్ ఎంత ఎక్కువగా తయారైతే అంతగా ఈ భూమి కాపాడబడుతుంది అని ఓషో గారు చెప్పడం జరిగింది. ఈ అద్భుతమైన మిర్దాద్ గ్రంథరాజ్యం గురించి ఓషో గారు ఏం చెప్తున్నారు? ఈ పుస్తకం నాకు అమితంగా నచ్చిన మరి నేను అమితంగా ప్రేమించే పుస్తకం. మిర్దాద్ యొక్క ప్రతి వాక్యం, ప్రతి మాట చాలా ముఖ్యం. ఈ పుస్తకాన్ని ఒక నవలగా చదవకూడదు, దాన్ని ఒక అద్భుత సద్గ్రంథంగా చదవాలి. మనిషి భూమి మీద బ్రతికినంత కాలం మిర్దాద్ గ్రంథం శాశ్వతంగా జీవించి ఉంటుంది. దానిని వ్రాసిన వాడు మైకేల్ నేమి. వ్రాసిన ఆ రచయిత కన్నా ఈ పుస్తకం మరింత ఎక్కువ ఘనమైనది అని చెప్తున్నారు.
ఈ అద్భుతమైన గ్రంథాన్ని తెలుగులోకి రచించినటువంటి సూర్యకుమారి గారు తన ముందు మాటగా ఇలా చెప్తున్నారు. మఠాధిపతిగా బాధ్యతలు స్వీకరించి స్వార్థ పదంలో ముందుకు సాగుతూ నేను అన్న విచిత్రమైన శక్తి చేతిలో బానిసగా మారాడు. ధన ప్రలోభానికి గురై కీర్తి ప్రతిష్టలకు కీలుబొమ్మ అయి అహంభావంతో ఉచితానుచితాలు మరచి అవినీతి పరునిగా మారాడు. అతడే మఠాధిపతి షమాదం. ఆ రకమైన మఠంలో రంగప్రవేశం చేశాడు. ఏడు సంవత్సరాల వరకు మౌనంగా ఉన్నాడు మిర్దాద్. తన బోధనలను అర్థం చేసుకోగల పరిపక్వత అక్కడ ఉన్న వారికి వచ్చేంత వరకు వేచి ఉండి సరి అయిన సమయంలో తన మహా మౌనాన్ని పరిసమాప్తం చేసి నయాగరా జలపాతంలా విజృంభించి వారి అజ్ఞానాన్ని, సంశయాలను సమూలంగా తొలగించిన మహాజ్ఞానవేత్త మిర్దాద్. ఆత్మజ్ఞానావశ్యకతను గుర్తించి ఆ పదంలో సాగే వ్యక్తులందరికీ ఎదురయ్యే రకరకాల సందేహాలకు, రకరకాల ప్రశ్నలకు సమాధానమే ఈ మిర్దాద్. నువ్వు సరిగ్గా చూస్తే, సరిగ్గా మాట్లాడగలిగితే నిన్ను తప్ప వేరెవ్వరిని చూడవు. నీ గురించి తప్ప వేరెవ్వరి గురించి నువ్వు మాట్లాడవు. ఎందుకంటే అన్నింటిలోనూ, వాటి వెనక ఉన్న వాటిలోనూ, పదాలలోనూ, పదాల వెనక వాటిలోనూ ఉన్నది నువ్వే. లోకపరమైన నేను వలన కలిగే బాధల నుంచి తప్పించుకోవాలనుకునే వారికి వాస్తవపరమైన నేను వలన కలిగే పరమానందాన్ని అనుభవించాలనుకునే వారికి మిర్దాద్ ఒక మహాగురువు, ఒక మహాజ్ఞానశ్రయం. ఆత్మజ్ఞాన పిపాసులందరికీ అనాయాచితంగా లభించిన ఒక వరం. ధ్యాన మార్గంలోకి వచ్చినప్పటి నుంచి నా ఆలోచన సరళిలో ఎన్నో మార్పులు. అతి సున్నితమైన నా హృదయం, మాట పడని మనస్తత్వం, దాని వలన కలిగే అశాంతి చాలా వరకు పోయాయి. అయితే నా అనుకున్న వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నా, వక్రీకరించి మాట్లాడినా భరించలేని బాధ కలిగేది. అది తట్టుకోవడం చాలా కష్టమయ్యేది. ఒకరోజు పత్రి సార్ నా చేతిలో మిర్దాద్ పుస్తకం పెట్టి, ఇది అనువదించండి, అది మీకు మీరు ఒక్కరే చేయగలరు అంటే ఒకంత ఆనందం కలిగింది. కానీ ఆ పనిని నాకు అప్పజెప్పి ఎంత మేలు చేశారో ఆ తరువాత కానీ నాకు తెలిసి రాలేదు. అనువదించడం అయిపోతున్న తరుణంలో నాలో చెలరేగిన భావ ప్రకంపనల రూపమే ఈ క్రింది వచన కవిత్వం. నాలో వచ్చిన మార్పుకి ఇది అద్దం పడుతుంది.
నిన్న నేను నేను కాదు, మనసు ఇరుకు, మమత ఇరుకు, బ్రతుకు ఇరుకు, జగతి ఇరుకు, ఎందుకిరుకో ఎరుకలేక బ్రతుకు గడిచే నిన్న వరకు. బొందిలోని బందీలాగా, బొంతలోని రోగిలాగా, చింతలతో వంతలతో అర్థరహిత చింతనలతో బ్రతుకు గడిచే నిన్న వరకు, ఎందుకిరుకో ఎరుకలేక. ఇంతలోనే ఎంత మార్పు, మాటలోన ఎంత నేర్పు. నిన్న నేను నేను కాదు, నేటి నేనుకు చింతలేదు, లాటరీ కొట్టలేదు, పీఠమేమీ ఎక్కలేదు, ఎవరి సొమ్ము కలువలేదు, బ్రతుకలోన మార్పు లేదు. ఇంతలోనే ఎంత నేర్పు, ఇంతలోనే ఎంత మార్పు. నేటి నేనుకు చింతలేదు, నిన్న నేను నేను కాదు. గురువు మాట చెవుల సోక, చింతలన్నీ అవే పోక, నేను ఎవరో తెలుసుకోగా చీకటంతా తొలగిపోగా. నేటి నేనుకు చింతలేదు, నిన్న నేను నేను కాదు. సత్యమన్నది వెలుగు కాక ఏది ఏమిటో తెలియరాక, ఇరుకు లేదు, మురికి లేదు, బరువు లేదు, బాధ లేదు. నేటి నేనుకు చింతలేదు, నిన్న నేను నేను కాదు. ఎగురుతున్న గువ్వలోన, తేలుతున్న గాలిలోన, పా పారుతున్న నీటిలోన నన్ను నేను బందీ కాదు, నిన్న నేను నేను కాదు. తనకి ఉన్నదంతా ఇచ్చిన వాడికి అంతా ఉంటుంది అంటున్న మిర్దాద్ తన అతి విలువైన కాలాన్ని అంతా అందరికీ సరి సమానంగా పంచి ఇస్తూ అందరి హృదయాలు సొంతం చేసుకుంటున్న వారు పత్రి సార్. భూమిలోని స్వర్గాన్ని వెలికి తీయాలి, మనిషిలోని దేవుడిని వెలికి తీయాలి అనే మిర్దాద్లో దేవుడు మనిషి వేరుగా లేరు అనే మిర్దాద్ మాటలో ఆశాంతం మిర్దాద్లో నాకు కనిపించింది, వినిపించింది పత్రి సార్. అజ్ఞానాంధకారంలో బ్రతుకుతున్న ఎంతో మందికి కాంతి రేఖగా, కొండంత అండగా పత్రి సార్ ఆత్మ జ్ఞానావశ్యతను అతి తక్కువ కాలంలో తెలియజేసిన ఆనంద బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీకి అనురాగంతో అంకితం ఇస్తూ మీ సూర్యకుమారి. ప్రస్తుతం మిర్దాద్ స్త్రీగా లెజెండరీ గ్రాండ్ మాస్టర్గా జన్మ తీసుకుని ఉన్నారు. ప్రజెంట్ లివింగ్ మాస్టర్గా ఉన్న మిర్దాద్ తన మాటలలో ఇలా చెప్తున్నారు. ఈ గ్రంథాన్ని సూర్యకుమారి గారు తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసినా కూడా పత్రి సారు ప్రతి అక్షరానికి కూడా ప్రాణం పోశారు అని చెప్తున్నారు.
ఈ భూమి మీద ఉండే చివరి వ్యక్తి కూడా శాకాహారిగా, అహింసావాదిగా అయ్యేంత వరకు నేను ఈ భూమిని విడిచి వెళ్ళను అని పత్రిజీ చెప్పడం జరిగింది. మిర్దాద్(పరిచయం)తననినమ్మినవాళ్ళు విడుదల అయ్యేంత వరకు మళ్ళీ మళ్ళీ వస్తాను అంటే మనం దేని నుండి విడుదల కావాలి? మనం దేనిని విడుదల చెయ్యాలి? తప్పుడు అభిప్రాయాలతో అసలైన సత్యాన్ని దాచి ఉంచి దానికి సీళ్లు వేసి అజ్ఞాన అంధకారంలో అందరూ కూడా దుఃఖిస్తూ ఉన్నారు. మనుషులు తనలో ఉన్న విశ్వాసాన్ని కోల్పోయారు. అందరి జీవితాలు ఆధారమైన ఆధారపడిన జీవితాలుగా మారిపోయాయి. వారి మీద వారికి నమ్మకం లేదు. పరాన్న జీవులుగా మారిపోయారు. జీవితం మీద ఆసక్తి లేదు, ఆశ కూడా లేదు. ఈ భూమి మీద మానవులు తమని తాము సీలు వేసుకొని బంధించుకొని ఉన్నారు. మీరు దేనిలో చిక్కుకొని ఉన్నారో దాని నుండి బయటపడాలి అంటే మీరు చూడవలసింది బయట కాదు, బాగు చేసుకోవలసింది కూడా బయట కాదు. మిమ్మల్ని మీరు బాగు చేసుకోవలసింది లోపల, చూడవలసింది లోపల. మీ మీద మీరే ఆధారపడాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి. ధ్యానం ద్వారా అంతర ప్రయాణాన్ని విశ్వాసంతో ప్రారంభించాలి. అంతర ప్రయాణమే దివ్య మార్గం. బయట నుండి వచ్చిన దాన్ని బయటే వదిలేసి మీ లోపలికి మీరు ప్రయాణించండి. గుడి లోపలికి, ఇంటిలోనికి వెళ్ళేటప్పుడు చెప్పులు బయటే కదా వదిలేసి వెళతాం. ప్రాపంచిక తెలివితేటలు, ప్రాపంచిక జ్ఞానం, ప్రాపంచిక సంపదలు ఆధ్యాత్మిక ఎదుగుదలకు పెద్ద అడ్డుగోడలు. డబ్బు, నీరు ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉండాలి, లేకపోతే పాకుడు పట్టిపోతాయి. దాచిపెట్టడం మొదలు పెడితే ప్రపంచానికి లేని కరువు వస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం చేస్తున్న పని పట్ల మనకి గౌరవం, ఇష్టం, సంపూర్ణ అవగాహన ఉండాలి. అనంత విశ్వానికి వెన్నెముకలుగా, ఆకాశ దీపాలుగా వెలుగొందాలి.